ఇతని పేరు లక్ష్మణాచారి. ఇతను ఏంటంటే బాగా పాటలు పాడతాడంట. చిన్నప్పటి నుంచి కొంచెం మంచి గాత్రంతో పాటలు పాడుతున్నాడని చెప్పేసి ఇతనిని కచేరీలు చేయించడం స్టార్ట్ చేశారు ఇతనితో ఒక ఏజ్ నుంచి. అలా హరికథలు చెప్పుకుంటూ మన రామ సంకీర్తనలు కానీ ఇలాంటివన్నీ చేసుకుంటూ జీవనాధారం కూడా ఆయనది అదే. అలాంటి జీవనాధారంలో నుంచి ఆయన యేసు మతంలోకి ఎలా వచ్చాడు అన్నదాన్ని చెప్తాడు ఇందులో మనకు.
ఇప్పుడు పాటలు పాడటం, కచేరీలు చేయటం అంటే అది భగవంతుడి యొక్క ఆరాధనలో చాలా ఉత్కృష్టమైన పని అది.
అవును.
నిజంగా అసలు ఆ టేస్ట్ తెలిసినోడు, ఇప్పుడు తాగరా శ్రీరామ నామామృతం అంటారు, ఆ టేస్ట్ ఆ గాయకులకి రచయితలకి తెలిసిద్ది ఎక్కువ.
ఇతను రచయిత కూడా, రాస్తాడు కూడా పాటలు.
మరి దాంట్లో నుంచి వీడు బయటకు వచ్చాడు అంటే వేమన శతకాలు చెప్తారు కదా, కనకపు సింహాసనమున సునకమ్మును కూర్చుండబెట్టిన అనే పద్యం చక్కగా సరిపోద్ది. బేసిక్గా మనోడిది సునక బుద్ధి అని అనుకుంటున్నాను నేను, అంతే కదా.
అవును.
అసలు అదేంటి ఆ క్రమం ఏంటనేది చూద్దాం
అసలు ఆయన చెప్పడం కూడా ఒక చమత్కారము ఎటకారము మిక్స్ చేసి చెప్పే వీళ్ళు ఉంటారు కదండి, పాటలు పాడుతూ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు కదా. అంటే మామూలుగా అయితే కచేరీలు చేసేవాళ్ళు మనకి రాముడి పాటలు ఇవి పాడేటప్పుడు కొంచెం జనానికి అర్థమయ్యే విధంగా చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసి దాన్నే ఎలా అంటే కొంచెం ఎటకారంగా చెప్తాడనమాట ఈ testimony లో. అంటే మన దేవి దేవతలను కానీ వీళ్ళన్ని మాట్లాడుతూ ఉంటాడు.
వెటకారంగా చూద్దాం, అది కూడా ఆ పులుసు కూడా తీద్దాం ఇప్పుడు.
వినండి నా సాక్ష్యం. అసలు నా జన్మస్థలం నిడుమోలు గ్రామం, కృష్ణా జిల్లా. ఎక్కడది ఈ నిడుమోలు అంటే మచిలీపట్నానికి దగ్గరలో ఉంది నిడుమోలు. ఇంకా చెప్పాలంటే డాక్టర్ ఎన్టీ రామారావు గారి ఊరు ప్రక్క ఊరు, అలాది నిమ్మకూరు, మాది నిడుమోలు. ఇంకా చెప్పాలంటే
సోదిగాడే మామూలు సోది కదా ధనుష్,
అవును, మామూలుగా ఉండదు సోది.
ఊరి గురించి ఇంత బిల్డప్ ఇచ్చాడు.
ఆయన డ్రైవర్ రాముడు సినిమా కూడా తీశాడు రామారావు గారు. ఆ సినిమాలో కూడా ఈ రెండు ఊళ్ళు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే
ఒరేయ్ ఇక చెప్పొద్దురా నాయనా, సాలరా నాయనా,
అందులో ఒక పాట కూడా ఉంది. ఏమిటా పాట? నిడుమొల్లక్కడ నేనుంటే నిమ్మకూరు రోడ్డు కాడ ఆపేస్తే ఏలికేసి కాలికేసి కాలికేసి ఏలికేసి ఎత్తి కొదేశాడే, వారాడి దెబ్బ చెత్త చెత్త చేశాడే.
ఇది గార్ధప స్వరంలాగా ఉంది కదా వీడిది.
ఇప్పుడు మాటల చమత్కారం ఒకటి, గారడీ ఒకటి ఉంది కదా. ఈ గారడీతో ఆ పాటల్ని జోడించి ఆయన జీవనాధారాన్ని అలా సాగించాడు అంతకుముందు.
అంటే స్టార్టింగ్లోనే వాడు వీడు అంటున్నాడు ఏంటి పెద్దవాడిని అనుకోవద్దు. ఆల్రెడీ మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, దేవీ దేవతల్ని అవహేళనగా వెటకారంగా మాట్లాడి అది సరిపోద్ది. కాబట్టి ఈ డోసు వెళ్ళిపోద్ది, ఇంకా ముందు ముందు పెరిగిద్ది కూడా. అంతేనా చారి గారు?
పాయ్ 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 ఆ నిడుమోలే మాది. అంటే మీరు పాట అంతా పాడుతున్నానని చూస్తున్నారా? ఇంతవరకే వచ్చు నాకు.
ఇక్కడ మీరు ఒక విషయం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎదురుగా కూర్చున్నటువంటి ఈ గొర్రెల సమూహం, ఈ బ్యాచ్లన్నీ కూడా ఎలా తయారయ్యాయంటే, ఒక కమెడియన్స్ని ఎవరన్నా స్టాండప్ కమెడియన్స్ని తీసుకొచ్చి స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్లు ఇప్పిస్తుంటే అవి చూసి ఎంజాయ్ చేయడానికి అలవాటు పడ్డాయి. కాబట్టి వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? కామెడీలు చేయాలి, వాళ్ళని సస్పెన్స్ థ్రిల్లర్ కథలు ఏవోటి చెప్పాలి, వాళ్ళు నవరసాలు అనుభూతి చెందాలి, వాళ్ళు దానికి వాళ్ళు అలవాటు పడ్డారు. అందులో ఏదన్నా మసాలా తగ్గింది అంటే జనాలు వచ్చే పరిస్థితి లేదు. అందుకని ఇలాంటి కమెడియన్స్ని తీసుకొచ్చి, ఈ మధ్య ఒక పొట్టి పాస్టర్ ఒకడు వస్తున్నాడు చూసారా, కొన్ని రీల్స్లో వస్తున్నాడు,
తల అలాగేసావేంటి? తన పందుకొక్క ఖర్చు చేసినట్టు ఖర్చు చేసిందేంటిరా? పైకి లేపు, స్తోత్రం చెప్పండి.
ఎవడో డ్రమ్ములు బాగా కొట్టాడు, వెరీ గుడ్ బాగా కొట్టావు, పెళ్ళయిందా, పెళ్ళి చేసుకో ఇంకా బాగా కొడతావు అంటున్నాడు. ఆడి బూతులు అవన్నీ ఈ మధ్య తిరుగుతున్నాయి చూస్తున్నారు కదా. అంటే ఈ కమెడియన్స్కి ఒక ప్లాట్ఫామ్ అయిపోయింది క్రైస్తవ మతం అనేది. ఈ స్టాండప్ కమెడియన్స్ అందరూ కూడా ఇలా సాక్ష్యాలు సొల్లు కథలు చెప్పుకుంటూ బతికేస్తున్నారు.
ఆ నిడుమోలు నాది. నా తల్లికి 5 ఆడపిల్లలు, 2 మగపిల్లలు అండి.
మా అమ్మా నాన్నలకి అనాలి కదా, తల్లికి మాత్రమే చెప్తున్నాడు ఏంటి?
నేను అది గమనించలేదు రావు గారు.
సరే, ఐదుగురు ఆడపిల్లలు.
నా పేరు లక్ష్మణాచారి అని పేరు పెట్టారు మా అమ్మ మా నాన్న. ఆ లక్ష్మణరావు అనే పేరుతో నా చదువు పూర్తి చేసుకున్న అయింది. ఇంత అంతా పాడతాననే అభిప్రాయంతో మీ బోటి తల్లులంతా రికమెండేషన్ చేశారు నా గురించి. ఏమని? అప్పట్లో హరికథలు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాయి. మీ అబ్బాయికి ఎంతో అంతో గొంతుకుంది, పాడతాడు కదా, కనుక హరికథలు నేర్పించండి అల్రా, అటు ముక్తి ఇటు భక్తి రెండు కలిసి వస్తాయి అన్నారు. అంటే సరేనని చెప్పని మా పెద్దాళ్ళండి గురుకుల వాసంలో నన్ను చేర్చారు. గురువుల దగ్గర 5 సంవత్సరాలు లోపు 4 సంవత్సరాల పైన ఉన్నాను. వాళ్ళ అన్నం తిన్నాను, వాళ్ళ బట్ట కట్టుకున్నాను, చెప్పినట్టు విన్నాను, వాళ్ళకి అనుకూలంగా ఉన్నాను, వాళ్ళ పాదసేవ చేశాను, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాను. శ్రీకాకుళం, విజయనగరం, బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం, రాయగడ, బరంపురం, ఇచ్చాపురం, ఒకటే 4 రాష్ట్రాలు కూడా కలయి తిరుగుతున్న వాళ్ళతో చదువుతున్న రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఇవన్నీ హరికథలు కథలు నేర్చుకుంటూ చెబుతూ వాళ్ళ వెనకాల తిరుగుతున్నా.
అసలు కామాలు ఫుల్ స్టాపులు లేవు అసలు.
ఉండవు.
ఇలా రోజులు గడిచాయి, రోజులు గడిచాయి. అయితే ఇక గురువుల దగ్గర నుంచి బయటకు వచ్చేసాను, ఇంటికి చేరుకున్నాను. నాకు వివాహం వయసు వచ్చిందని చెప్పి పెద్దవాళ్ళు నాకు వివాహం చేశారు. వివాహం అయింది. అప్పుడు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాను.
ఏంది నాకు అన్ని బూతులు బూతులు కనపడుతుంది. వివాహం అయింది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాను అంటాడు, దానికి దీనికి సంబంధం ఏంటి?
అంటే హరికథలు చెప్తూ మంచిగా ఇన్కమ్ ఉంది ఆయనకి ఆ హరికథల్లో.
అది కదా చెప్పాల్సింది. అప్పుడు హరికథలు చెప్తున్నాను, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నానని చెప్పాలి. వివాహం అయింది, అప్పుడు మంచి పవర్ఫుల్గా ఉన్నానని చెప్తున్నాడు.
అలా కాదులేండి పాపం, ఆయన ముందు నుంచి వచ్చేస్తుంది అంటే ఆయన సెన్స్ అది.
రామాయణం, భారతం, భాగవతం, శ్రీరామనవమి,
ఏమో మళ్ళీ రిలేస్తున్నాడు వీడు.
గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, హనుమత్ జయంతి ఉత్సవాలు, సాయిబాబా ఉత్సవాలు, ఎక్కడ చూసినా హరికథలే. అటువంటప్పుడు విరామం లేకుండా కథలు చెప్తున్నా. నా భార్యకి నేను ఒక చుట్టంలాగా ఉన్నా. ఎప్పుడు వస్తానో ఎప్పుడు లేదో తెలియదు. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి
మర్చిపోయాడండి.
కాదు కాదు, ఇక్కడ కూడా నా భార్యకి ఇద్దరు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ఏదో చెప్తాడేమో అనుకున్నాను నేను. పోనీలే నాకని చెప్పుకున్నాడు.
జన్మించారు. ఆ బిడ్డలను పెట్టుకొని ఇడుమోల్లోనే ఉంటున్నా.
అప్పుడప్పుడు చుట్టంలాగా వచ్చిపోతుంటే ఎంతమంది పుట్టారు?
ఆయన అప్పుడప్పుడు చుట్టంలాగా వస్తున్నాడు కాబట్టే మధ్యలో ఏసు దూరాడు.
నా కుటుంబం భయంకరమైనటువంటి విగ్రహారాధన కుటుంబం.
ఈ నా కొడుకు మొదలుపెట్టాడు ఇక భయంకరమైన విగ్రహారాధన కుటుంబం అంట లంజా కొడుకు. నాకు బూతులో చేత అసలు.
testimony trolls చేయాలి అంటే బూతులు వినకుండా అవ్వట్లేదండి.
ఒరేయ్ ముంజా కొడకల్లారా, ముందు హైందువులు మొదలుపెట్టారు, హిందువులు మొదలుపెట్టారు అనే లుచ్చా నా కొడుకులు అందరూ కళ్ళు తెరుచుకొని చెవులు రిక్కించి వినండి. ఈ నా కొడుకులు, ఈ లుచ్చా నా కొడుకులు భయంకరమైన విగ్రహారాధన అంటారు. నీ
నా కొడక లఫింగి నా కొడక వస్తా డిబిట్లో నా కొడక.
ఈయనకి దాదాపుగా 70 ఏళ్ళు ఉంటాయి. ఆయన సాక్ష్యం చెప్పబట్టి 30 ఏళ్ళు అవ్వచ్చు. 30 ఏళ్ల క్రితం స్టార్ట్ అయింది ఈయన సాక్ష్యం. ఇదే ఇలాగే చెప్తా ఉండుంటాడు అప్పటి నుంచి.
ఎప్పటి నుంచో సాక్ష్యాలు చెప్పడం ఇప్పుడు కొత్త కాదు కదా. వీళ్ళ పీసు మతం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి సాక్ష్యాలు ఉన్నాయి. అప్పటి నుంచి ఇతర దేవతల్ని ఇతర మతాల్ని దూషించడమే, పరమత ద్వేషమే యేసు మతం. ఈ నా కొడుకు అంటాడు భయంకరమైన శవారాధనలో ఉన్నప్పుడు. ఇప్పుడు వేలాడే శవం అంటే ఆయనకి మొన్న పేరు విశ్రాంతి గారు ఫోన్ చేశారు, ఏంటండి వేలాడే శవం అంటున్నారు. మరి వీళ్ళందరూ ఏం చేయాలి? వీళ్ళందరూ ఇప్పుడు సాక్ష్యాలు అని చెప్పి భయంకరమైన విగ్రహారాధన సైతాన్ని అని రకరకాలుగా ముందు మీరు మొదలు పెట్టారంటారు. వినండి,
అసలు ప్రతి తంబు ఇలాంటి సాక్ష్యానికి అంటే లోపల మ్యాటర్ ఉన్నా లేకపోయినా కూడా తంబు కావాలని అలా పెడుతున్నారు.
వీళ్ళు ఇప్పుడు భయంకరమైన శవారాధనలో ఉన్నారు వీళ్ళు.
తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా విగ్రహారాధన కుటుంబం.
ఇప్పుడు శవారాధన, ఇప్పుడు శవం వేలాడే శవాన్ని చూడందే తెల్లారదు. పొద్దున్నే లేకంగానే వేలాడే శవాన్ని చూస్తారు. ఎక్కడికి ఏ పనికి వెళ్ళినా ముందు వేలాడే శవాన్ని మొక్కుతారు.